ప్రశాంతంగా పడుకొని వెళ్దామని స్లీపర్ క్లాస్ బుక్ చేసుకున్నాను కావేరీ ట్రావెల్స్ లోనే. అయితే ఏంటంటే నైట్ తెల్లారుజామున వర్షం కొంచెం సేపు పడేసరికి మొత్తం కారిపోయింది. నా ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ ఎయిర్పోర్ట్స్ నాశనం అయిపోయాయి అనమాట. కావేరీ ట్రావెల్స్ లో ట్రావెల్ చేసి ఎవరెవరు ఎం గుడిసిపోయారో ఒకసారి కామెంట్ పెట్టండి, తెలుసుకుంటాను.
ఎయిర్పోర్ట్స్ దెంగే మొత్తం తడిసిపోయి. అన్ని బెర్తలు బాగున్నాయి, యూస్ అది ఒకటే దెంగింది. నా ఎయిర్పోర్ట్స్ దెంగేసాయి పన్నెండు వేలు.
కావేరీ ట్రావెల్స్ గురించి చాలాసార్లు వినేవాడిని, ఎప్పుడు నాకు ఇలా ఇష్యూ అవ్వలేదు. కానీ చాలా మంది చెప్తుంటే వినేవాడిని, ర్యాష్ సమాధానాలు ఉంటాయి, క్లీనర్లు డ్రైవర్లు ర్యాష్గా సమాధానాలు చెప్తారు అవి. కానీ నేను ట్రావెల్ చేసినప్పుడు కరెక్ట్గా బస్సు అంతా బాగానే ఉంది. నేను ఎక్కడైతే బెర్త్లో అప్పర్ బెర్త్లో పడుకున్నానో అదే బెర్త్లో కారిపోయింది. చూడండి, బస్సు అందరూ అందరూ ప్రశాంతంగా పడుకున్నారు, ఎవరికి అవ్వాల. నేను పడుకున్న దగ్గర ఎలాగైంది. ఎందుకంటే పాజిటివ్ చెప్పాలి, నెగిటివ్ చెప్పాలి. కరెక్ట్గా నేను పడుకున్న దగ్గర మొత్తం చూస్తే ఆ క్లీనర్ పిలిస్తే ఏంటంటే ఉండండి బెడ్ ఎత్తేస్తాను, వేరే బెడ్ వేస్తాను, బెడ్ ఎత్తేసాడు. బెడ్ ఎత్తేసాడు, బాగానే ఉంది, నా ఎయిర్పోర్ట్స్ పోయాయి. ఇప్పుడు ఏంటంటే చాలా మంది చెప్తే కన్జ్యూమర్ కోర్టులో వేసి అది ఇది వేసి అంటున్నారు. కోర్టులు పోలీసులతో ఏం తెవలట్లేదు. చాలా వరకు ఇప్పుడు బయట బయట వాళ్ళే చూసేసుకుంటున్నారు అన్నమాట. ఇవన్నీ పోలీసులతో పెట్టుకుని విసిగిపోయి వాళ్ళు వాళ్ళు మేము డైరెక్ట్ ఫోన్ చేయమో చేయాలా చాలా చూసాను నేను, చాలా పోలీస్ స్టేషన్.
వీడియో అందరికి నచ్చినా నచ్చకపోయినా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఎందుకంటే చాలా వీడియోస్ వస్తాయి.